నమస్తే అండి, విజయవాడ ప్రాపర్టీస్ ఫర్ సేల్ ఛానల్ నుంచి నేను రాజశేఖర్ అండి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కంచికచర్ల దగ్గరలో జగన్నాథపురం గ్రామంలో నూతన గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ను శ్రీకర ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వారు ప్రారంభించారండి. ఇది 80 అడుగుల మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉన్న వెంచర్ అండి. ప్రతిపాదిత అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం 100 మీటర్ల దగ్గరలో వెంచర్ ఉంటుందండి. కంచికచర్ల బస్టాండుకు 5 కిలోమీటర్లు మరియు ప్రతిపాదిత శాటిలైట్ రైల్వే స్టేషన్కు 5 కిలోమీటర్లు మరియు రైల్వే స్మార్ట్ కార్గో హబ్ మరియు 100 ఎకరాల నిర్మించే ఫిలిం ఇండస్ట్రీకి అతి చేరువలోనే ఈ వెంచర్ లొకేషన్ ఉంటుందండి. మరియు ప్రతిపాదిత అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్కు 7 కిలోమీటర్ల దగ్గరలో ఈ వెంచర్ ఉంటుందండి. ఈ వెంచర్కు 40 అడుగుల తార్ రోడ్లు, 3 phase power supply, modern entrance arch, 10 అడుగుల కాంపౌండ్ వాల్, ప్రతి ఫ్లాట్కు water tap connection, open drainage system, children's park, walking track మరియు స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం ఉందండి. లాంచింగ్ ఆఫర్ కింద గజం 10,500 ఉన్న ఫ్లాట్ను 9500కే ఇస్తున్నారండి. మరిన్ని వివరాలకు ఈ కింది నెంబర్ను సంప్రదించండి.